మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. స్థానిక ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పలు గ్రామాల్లో రోడ్ షోలు నిర్వహించారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీతోనే దేశం అభివృద్ధి చెందుతుందని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధును గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
శాంక్షన్ చేసి పెట్టింది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత గ్రామాలలో వచ్చి గ్రామ సభ పెట్టి అక్కడ ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఇల్లు కట్టుకోవడానికి కూడా 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేసిన ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం. అట్లనే మొన్న నామినేషన్ విషయంలో నాకు నామినేషన్లో రేవంత్ అన్న వచ్చిండు. మీరు తెలుసు కదా, పక్కనే ఉన్న మన ఏడుపాయల దుర్గమ్మ తెలుసు కదా, ఏడుపాయల దుర్గమ్మ చర్చి సాక్షిగా ఏం చెప్పిండు? రోజు రైతుల రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. మాట ఇచ్చి మాట నిలబెట్టుకుంటామని చెప్పిండు. ఆగస్టు 10 మీరందరూ కూడా ఇంటింటికి పోయి డోర్ పార్టీ, పేద ప్రజల గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ, యువత గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రతి గోడు కూడా మేమందరం రాజిరెడ్డి అన్న, ఆంజనేయులు గౌడ్ అన్న, సుహాసినక్క, ఇక్కడ ఎంపీపీ అందరం కూడా సర్పంచ్, కాబోయే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరు నాయకులు అందరం కూర్చొని మీ ప్రాంతాన్ని అభివృద్ధి తెచ్చిర్రు, బీడీఎల్ తీసుకొచ్చిర్రు, మన దగ్గర సింగూరు ప్రాజెక్టు ఇచ్చిర్రు, ఈ ప్రాంతానికి ఉద్యోగాలు కల్పించడానికి ఐఐటి, విద్య కల్పించడానికి ఐఐటి ఇచ్చింది. ఆరోగ్య బీమా పెట్టి ఆరోగ్యశ్రీ పెట్టిన రాజశేఖర్ రెడ్డి తెలుసు కదమ్మా. రాజశేఖర్ రెడ్డి 2009లో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టి అంబులెన్స్ కూయి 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 అని వచ్చేది ఎవరి ప్రభుత్వంలో వస్తుండే? రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన ప్రభుత్వం, రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందా లేదా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద నిలబడే పార్టీ. మన భూములు ఇచ్చిన పార్టీ ఏదిదమ్మా? ఊర్లలో తమ్ముళ్ళు మీరు అడగండి, మీ తాతలను, మీ నాయనమ్మలను, మీ అమ్మమ్మలను వీళ్ళని అడగండి. ఊర్లలో అసైన్మెంట్ భూమి ఇచ్చిన తల్లి ఎవరంటే ఇందిరాగాంధీ అని చెప్తారు, ఇందిరమ్మ ఇచ్చిందని చెప్తారు. అదేవిధంగా మన ఇండ్లు కట్టుకున్నాం ఆ రోజు గతంలో ఇండ్లు వచ్చిన ఇండ్లు ఎవరు ఇచ్చిందంటే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిందని చెప్తారు. ఇయ్యలేరా? ఎస్సీ, ఎస్టీ, బీసీల మైనార్టీలకు అసైన్మెంట్ భూములు ఇచ్చిన పార్టీ ఎవరు? కాంగ్రెస్ పార్టీ. మన పార్టీ కాంగ్రెస్ పార్టీ భూములు ఇస్తే ఈయన బీఆర్ఎస్ పార్టీ ఆయన ఉండి ఏం చేసిండు? మన భూములు గుంజుకుంటాడు.
ఇచ్చే పార్టీ కాంగ్రెస్, తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్, ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉన్న పార్టీ కాంగ్రెస్. రేపు ఈరోజు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఎట్లయితే నిర్వహిస్తుందో దేశంలో కూడా ప్రభుత్వం వస్తుంది. మీకు 5 గ్యారంటీలు తోపుగూడలో నిర్వహించారు. 5 గ్యారంటీలలో కూడా ముఖ్యంగా ఆడపిల్లలకు 1,00,000 రూపాయల సాయం, 1,00,000 రూపాయలు ఇస్తా అంటారు. ప్రతి ఒక్క భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు 1,00,000 రూపాయలు ఇస్తా అంటున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మహిళా సోదరుమణులారా, మన ప్రభుత్వం ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ తెలంగాణలో రేవంత్ అన్న ప్రభుత్వం ఉండి బయటోనికి ఇస్తే మనకేమన్నా నిధులు వస్తాయా? వస్తాయా తల్లి? బీఆర్ఎస్ ఈడుండా ప్రభుత్వం, ఆడుండా? ఈడ ప్రభుత్వం మనమే ఉన్నాం, ఆడ కూడా మనమే వస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని దీవించండి. మీకు కూడా ముఖ్యంగా చెప్తున్నా, ప్రతి డ్వాక్రా గ్రూపులలో డ్వాక్రా మహిళలు ఉంటారు, ఉన్నారా? మీరు డ్వాక్రా సంఘాలలో ఉన్నారు కదా. గతంలో 10 సంవత్సరాల పార్టీ ఉంది కదా, ఎప్పుడన్నా డ్వాక్రా మహిళలను పిలిచి అక్క మీకు స్మాల్ కేర్ ఇండస్ట్రీలు పెట్టిస్తాం, ఏమన్నా మీకు ఉపాధి కలిగిస్తామని ఎప్పుడన్నా చెప్పిర్రా? కానీ నేను గెలిచినాక, ఎంపీ గెలిచినాక ఈ ప్రాంతంలో రాజిరెడ్డి అన్నను పెట్టుకొని, ఇక్కడ జెడ్పీటీసీలను, ఎంపీపీలను, సర్పంచ్లను అందరిని పెట్టుకొని నా ఎంపీ నిధుల నుంచి 10% మహిళా సోదరిమణులకు ఇచ్చి మీకు డ్వాక్రా మహిళలకు స్మాల్ కేర్ ఇండస్ట్రీలు పెట్టించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా నేను. అదేవిధంగా చెప్తున్నా యువతకు, తమ్ముళ్ళారా, మీరు చదువుకొని డిగ్రీలు చదివి ఇంజనీర్లు చేసి ఉద్యోగాలు లేకుండా చాలా మంది బాధపడుతుంటారు మన మెదక్ పార్లమెంట్లో. మీ అందరికీ కూడా నేను గెలిచిన తర్వాత ఈ రాష్ట్ర స్థాయి రాష్ట్రంలో ఉన్న కంపెనీలు, దేశ కంపెనీలతోటి ఇక్కడ నుంచి మేనేజ్మెంట్ తోటి మేము అందరం నాయకులను మాట్లాడి ప్రతి 6 నెలలకు ఒకసారి మీకు ఉద్యోగాలు ఇచ్చేటట్టు జాబ్ మేళా పెట్టిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తామని చెప్తున్నా. మేము ప్రజల పక్షాన ఉండే బిడ్డలం మేము. ఎందుకంటే నేను కూడా ఎక్కడి నుంచో కోటీశ్వరుని ఇంట్లో పుట్టలేను, మీ మధ్యన పుట్టిన, మీ పేదింట్లో పుట్టిన, పేదింట్లో పుట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ కష్టపడి నా ఫ్రెండ్స్ అందరం కలిసి రియల్ ఎస్టేట్ చేసి ఆ ప్రాంతంలో మీరు అడగండి, పటాన్చెరు ప్రాంతంలో నీలం మధు అంటే ఒక మానవతావాది అని చెప్తారు, ఒక మానవతావాది అంటారు. ఒక కష్టం వచ్చి మధు ఇంటికి వస్తే ఆయన తోసిన సాయం చేసే వ్యక్తి నీలం మధు అని చెప్తారు. మీరు కావాలంటే మీరు కనుక్కోండి పటాన్చెరు ప్రాంతంలో వచ్చి. ఒక మానవత్వంగా ఉండే బిడ్డను, ఒక పేదింటి నుంచి మీ మధ్యలోకి పుట్టిన బిడ్డను, మీ కష్టాలు తెలిసిన బిడ్డను, వార్డు నెంబర్ నుంచి, సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ నుంచి ఎమ్మెల్యే దాకా పోటీ చేసి ఇప్పుడు పార్లమెంటుకు పోటీ చేస్తున్నా అంటే ఈ మెదక్ జిల్లా ప్రజలందరి నాకు కృతజ్ఞత, మీ అందరికీ సేవ చేసే భాగ్యం ఆ కాంగ్రెస్ పార్టీ కలిగించిందని చెప్పి తెలియజేస్తున్నా. నేను ఖచ్చితంగా గెలిచిన తర్వాత కూడా ఈ పార్లమెంట్లో ఉన్న ప్రతి సెగ్మెంట్లో, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక వారానికి ఒక రోజు ఉండి అక్కడ ఏం సమస్యలు ఉన్నా ఆ సమస్యలు నేను నా దృష్టికి తీసుకొని కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఇక్కడ ఉన్న జెడ్పీటీసీలతోటి, ఎంపీపీలతోటి, ఎంపీటీసీలతోటి, సర్పంచ్లతోటి, వార్డు మెంబర్లతోటి ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి గ్రామ సభలో కూర్చొని గ్రామ సభల్లో మీ సమస్యలన్నీ తీర్చే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా ఒక్కసారి దీవించండి. మీ మధ్యలోకించి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డగా వస్తున్నా, మీ అందరి గొంతై ఉంటా, మీ అందరి పక్షాన నిలబడతా అని చెప్పి తెలియజేస్తున్నా. మీ బిడ్డను, మీ కొడుకును, మీ తమ్ముణ్ణి అనుకొని నన్ను దీవించి నాకు ఓటేసే భాగ్యం కలిగించి నన్ను పార్లమెంట్లకు పంపించి మీ అందరి గురించి ఈరోజు చెప్తున్నా, ఒక ముదిరాజ్ బిడ్డనే కాదు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డలు, ఒక యాదవ బిడ్డలు, ఒక యాదవ సోదరులు, అదేవిధంగా మున్నూరు కాపులు, పద్మశాలీలు, ఒడ్డర సోదరులు, రజక సోదరులు, నాయి బ్రాహ్మణ సోదరులు, అదేవిధంగా విశ్వకర్మలు, ఎస్సీ సోదరులు, మైనార్టీ సోదరులు, ఎస్టీ సోదరులు, రెడ్డి సోదరులు, వెల్మ సోదరులు, అన్ని అందరికీ సమానం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు చూడొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేనిఫెస్టో పెట్టిన తర్వాత మేనిఫెస్టోలో బీసీ కులగణన చేస్తా అని చెప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీసీ కులగణన చేస్తా అని చెప్పి ఈరోజు బీసీల అసలు
నేను అడుగుతున్నా, చార్మినార్ జోన్లో ఉన్న కలిపినాక 4.5 సంవత్సరాలు పదవి అనుభవించినావు. మరి ఆ రోజు నువ్వు ఎన్నడూ కూడా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించినావా? అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని నేను అడుగుతున్నా. మరి ఆ రోజు అడగవు, వచ్చిన నెల రోజు కాలేదు, అప్పుడే మా దామోదర్ రాజనరసింహ గారి ముందర ఇది చార్మినార్లో జోన్లో అంటారు. సిగ్గు ఉండాలి ఇంత కూడా ఆ మాట అనడానికి. నువ్వు నీకు మంత్రి పదవి ఇచ్చినటువంటి పార్టీని వదిలిపెడతావు, 38,000 మెజార్టీతో గెలిచిన వ్యక్తిని పక్కకు పెట్టి నీకు చైర్మన్ పదవి ఇస్తే నీకు చార్మినార్ జోన్ గురించి అడిగి ఆ సోయి లేదు. కానీ మా ప్రభుత్వం వచ్చిన నెల రోజుల లోపల ఇది చార్మినార్ జోన్లో కలపాలను నువ్వేంది చెప్పేది? రేవంత్ అన్న నర్సాపూర్ సభ సాక్షిగా చెప్పిండు, ఏమన్నాడు? చార్మినార్ జోన్లో కలిపి తీర్థమని చెప్పిండు. కాబట్టి మీకు అడిగే అర్హత మీకు లేదు. అంతేకాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన ఎట్లా నడిచిందంటే 38,000 ఓట్ల మెజార్టీ పోయిన ఓడిపోయిన ఆమెకు 3 నెలలనే చైర్మన్ పదవి ఇచ్చారు, క్యాబినెట్ హోదా ఇచ్చారు. క్యాడర్ అంతా కూడా, బీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా మొదలైన టికెట్ ఇవ్వాలంటే వేరే పార్టీకి వెళ్ళి వచ్చిన ఆమె, ప్రజా ఆదరణ లేని ఆమెకు తీసుకుపోయి టికెట్ ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, సంచులు సొమ్ము వచ్చారు, కాసో కూసో మెజార్టీతో గెలిపించుకోరు. మరి మదనన్న ఏం చేసారు మీరు? 1,00,000 మెజార్టీతో గెలిపిస్తా పార్లమెంట్ అభ్యర్థి అన్నాడు ఈయన పొడుకాలైనా ఎవరు? హరీష్ రావు. ఏమైంది? అరే బాబు, మేము అప్పటి నుంచే చెప్పిన మన వాళ్ళందరికీ, అన్న వాళ్ళు ముంచుతారన్నా ముంచుతారన్నా అంటే ఈయనకపాయే. లాస్ట్ ఏమైంది? రాజన్న ఓడిపోయా, మదనన్న మళ్ళీ కాంగ్రెస్ లేక పంపింది. అంటే నేను అనేది ఏంటంటే అన్యాయం ఎట్లా చేస్తారు వాళ్ళు చూసుకోండి, ఎట్లా వాడుకుంటారు.
అవసరం లేని సునీతమ్మని తీసుకుపోయారు, మంత్రి పదవి ఇస్తారు, మా అవసరం లేదు క్యాబినెట్ హోదా ఇస్తారు. ఈరోజు ఎమ్మెల్యే ఏం చేస్తారు? సంచులు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, అన్ని ఇస్తారు. మరి పని చేసిన వాళ్ళు ఏమో పక్కనే పెడతారు. అందుకే ఒక్కసారి ఆలోచన చేయండి. పరిపాలనలో ఆలోచన లేదు వాళ్ళకు, ప్రజాస్వామ్యంలో విలువ లేదు, చేసినోనికి పెట్టరు. ఇక్కడ అక్క ఉన్నది, సుహాసిని అక్క, ఎవరు కాదు, జెండా పట్టనప్పుడు టీఆర్ఎస్ జెండా పట్టింది, ఉద్యమం చేసింది. మరి ఆమెను ఏం చేసి ఏనాడన్నా ఒక పదవి గురించి ఆమె గురించి ఆలోచన చేసిరా మీరు? ఎన్నడూ ఆలోచించరు. వాడుకోవాలి, వదిలేయాలి, వాడుకోవాలి, వదిలేయాలి. మేము అట్లాంటి వాళ్ళం కాదు. నువ్వు జెండాను వదిలిపెట్టిపోతే ఇక్కడున్న సోదరు అంజనేయులు గారు, నేను అందరం కలిసి ఆ రోజు లక్ష్మక్క కూడా ఉండే, అందరం కలిసి ఆ జెండాను కూడా ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినాం. నువ్వు పడేస్తే జెండాను పడేస్తావు అనుకున్నావా? నర్సాపూర్లో ఎప్పుడు కాంగ్రెస్ జెండా ఎగురుతూనే ఉంటుంది. ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థిగా మధు కూడా గెలిపించేసి, మధు ముదిరాజుని గెలిపించి మన నర్సాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రతిభను మనం ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తూ మీరు అందరూ కూడా ఈ ఎన్నికల్లో ఇంటింటికి తిరిగి ఈ రోజు ప్రచారంలో వచ్చినాం. తర్వాత అందరూ కూడా ఇంటింటికి ప్రచారం చేయాలి. మహిళలు కూడా మీ ఇళ్లలో చర్చ పెట్టాలి.